Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక revanthreddy వాడుతున్న భాషలో 10% కూడా లేకుండానే ఆయన భాషలోనే ఆయన చేస్తున్నటువంటి తప్పుల్ని విమర్శిస్తూ వస్తున్నందుకు నా పైన అక్రమ కేసులు పెట్టి ఎన్నో పోలీస్ స్టేషన్లో నా మీద కేసులు నమోదు చేశారు. అయినా కూడా నేను ఎక్కడ బాధపడలే. కానీ నిన్న దామోదర రాజనరసింహ గారు అధికారంలో ఉండి మంత్రిగా ఉండి, అధికారంలో ఉండి మంత్రిగా ఉండి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తన అనుచరులతోటి ఒక దళిత బిడ్డతోటి నా మీద అక్రమ కేసు పెట్టించినటువంటి నిజంగా ఇది దారుణమైనటువంటి కార్యక్రమంగా నేను భావిస్తున్నా. ఈ దేశంలో బీసీలు ఓసీలు పుట్టకూడదా, ఉండకూడదా? Akula srinivas reddy పలానా ఇంట్లోనే పుట్టాలని నేనేమన్నా అనుకుంటే పుడతానా? ఓ బీసీ కడుపులో పుడితే నేరమా? ఓ ఓసీ కడుపులో పుడితే ఈ దేశంలో ఉండద్దా? బీసీ కడుపులో పుట్టిన పాపానికి నా మీద ఎస్సీ కేసు పెట్టడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా. Congress ప్రభుత్వము దళితుల్ని అయితే ఓటు బ్యాంక్ లెక్క, లేదంటే ప్రశ్నిస్తున్న వాళ్ళపైన, ప్రతిపక్షాలపైన ఇగో ఇట్లాంటి అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టిస్తూ భయపెట్టించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి తప్ప దళితుల్ని కాపాడాలని చెప్పేసి Congress ప్రభుత్వానికి లేదు. నిజంగా నేను ఇలా దామోదర రాజనరసింహ అని అడుగుతున్నా, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, దళితుల మీద ప్రేమ ఉంటే, దళితుల మీద ప్రేమ ఉంటే కేసీఆర్ ఇచ్చినట్టు దళిత బంధు మీరు ఇవ్వగలరా? మీ అధినాయకత్వంతో 10 లక్షలు కాదు ఇంకో 2 లక్షలు కల్పిస్తాన్నారు కదా, 12 లక్షల రూపాయలు దళిత బంధు ఇయ్యమని చెప్పేసి revanthreddy ఇంటికాడ కూర్చునే దమ్ము మీకుంటే గా మీ దమ్ము చూపిది. మేము మిమ్మల్ని ఏమనకుండానే, దామన్న అంటే నాకు అపార గౌరవం, దామోదర్ రాజనరసింహ నేను ఏనాడు పల్లెత్తు మాట అనలే, చిన్నగా విమర్శిస్తే కూడా తట్టుకోలేకుండా అక్రమ కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించాలని చూస్తున్నటువంటి ఈ Congress ప్రభుత్వము ఒక్కసారి ఆలోచన చేయాలి. Congress అంటేనే కుట్రలు, కుతంత్రాలు, దుర్మార్గము, హత్యా నేరాలు చేసేటి, హత్యలు చేసే ప్రభుత్వం Congress ప్రభుత్వం. గత కొద్ది రోజులుగా నా మీద దాడులు చేయడానికి ఈ Congress ప్రభుత్వము అన్ని కుట్రలు చేస్తుంది. నా ఆఫీసు మీద రెక్కీలు నిర్వహిస్తుంది, పోలీసుల్ని రౌడీల లెక్క నా ఆఫీస్ మీద తోలుతుంది, మహిళా జర్నలిస్టుల మీద అక్రమ కేసులు పెట్టిర్రు, ప్రశ్నిస్తున్న జర్నలిస్టుల మీద దాడులు చేసిర్రు. Congress ప్రభుత్వంలో ప్రశ్నిస్తే నేరమా? Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దళితులను అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు పెట్టిస్తారా? ఇదే నా Congress ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. revanthreddy గారు, రాహుల్ గాంధీ గారు తెల్లారు లేస్తే పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన మీరు, దళితుల మీద ప్రేమ చూపిస్తున్నటువంటి మీరు దళితుల్ని ఓటు బ్యాంకుగానే మార్చుకుంటారు. మీరు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే రేపటి నుంచి దళిత బంధు 10 లక్షలకు 2 లక్షలు కలిపి 12 లక్షల రూపాయలు రేపటి నుంచి ఇవ్వగలరా? దళితుల మీద ప్రేమ ఉన్నది నిరూపించుకోగలరా? మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే మీకు సమాధానం చెప్పే ధైర్యం లేక, మీకు మాట్లాడే శక్తి లేక, నిన్న ఇచ్చిన పిటిషన్లో Akula srinivas reddy రేవంత్ రెడ్డిని, Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మాకు ఊర్లలో తిరగలేకపోతున్నాం, Akula srinivas reddy విమర్శించినట్టే అందరు మమ్మల్ని విమర్శిస్తున్నారని వాళ్ళే రాసిచ్చారు.
నేను దామోదర్ రాజనరసింహని కులం పేరు మీదనో మతం పేరు మీదనో నేను తిట్టలే. Akula srinivas reddy ఈ రాష్ట్రంలో కులమొద్దని చెప్పేసి మెజిస్ట్రేట్ ముందు రాసిచ్చినటువంటి కులరహిత సమాజం కోసం నిలబడ్డ మొగని పట్టుకొని కులం మీద కామెంట్ చేస్తారా? నా ఇల్లు చూడండి, నేను కిరాయికుంటున్న రేకుల ఇల్లు, ఇంటి ముందు ఉన్న 18 ఇల్లు ఎస్సీ ఎస్టీలయే, నేను ఒక్కనే బీసీని. నా గోనపల్లిలో కూడా ఎస్సీ ఇళ్ళలోనే ఉంటా నేను. అలాంటి నా మీద కేసులు పెట్టించిన వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, నేను కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. దామోదర్ రాజనరసింహ మెప్పు కోసం దామోదర్ రాజనరసింహ తన మీద అటువంటి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న భయంతో ప్రభుత్వాన్ని, పోలీసులని, అనుచరులను అడ్డం పెట్టుకొని, మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని నా మీద పెట్టించినటువంటి అక్రమ కేసు పెట్టించినటువంటి దామోదర్ రాజనరసింహ నీకు మంత్రిగా కొనసాగే అర్హత లేదు. నేను ఇలా ఓపెన్గా అంటున్నా, రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి దామోదర్ రాజనరసింహ మంత్రి గారు, మీరు మీ అధికారాన్ని, మీ కులాన్ని, మీ ప్రభుత్వాన్ని, మీ పోలీసుల్ని, మీ అనుచరులను అడ్డం పెట్టుకొని నా మీద కేసు పెట్టినప్పుడు మీకు మంత్రిగా కొనసాగే అర్హత లేదు. మీకేమాత్రం చిత్తశుద్ధున్నా, రాజ్యాంగం మీద ప్రేమున్నా దామోదర్ రాజనరసింహ గారు మంత్రి పదవి నుండి దిగిపోండి, రిజైన్ చేయండి. లేదంటే ఇట్లా అక్రమ కేసులు పెట్టించిన వాళ్ళను నిన్న మిత్రులారా కొంతమంది చెప్తున్నారు, వాళ్ళ Congress పార్టీలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు, అన్నా జాగ్రత్త, ఇది గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది Congress ప్రభుత్వము, ప్రశ్నిస్తున్న వాళ్ళని చంపుతారట, నీ మీద దాడులు చేస్తారట, నీ మీద అక్రమ కేసులు పెట్టిస్తారట అని చెప్పేసి Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది నాకు చెప్తుంటే బాధ అనిపిస్తుంది. ఈ దేశంలో బీసీగా పుట్టడం నేరమా? దళిత సోదరులారా ఆలోచించండి. రేపు నిజంగా ఎవరైనా ఎస్సీ ఎస్టీ కేసు పెడితే ఇలాంటి Congress పార్టీ వాళ్ళు చేసినటువంటి తప్పుడు కార్యక్రమాల వల్ల నిజమైన దళితులు కేసు పెడితే కూడా అది తీసుకోలేని పరిస్థితి వస్తుంది, ప్రజాస్వామ్యంలో నవ్వుకునే పరిస్థితి వస్తుంది. కొన్ని నిమిషాల కింద రసమయి బాలకిషన్ ఒక దళిత బిడ్డ మీద దాడి జరిగింది. ఇదెక్కడ అన్యాయమని ప్రశ్నిస్తున్నట్టు ఒక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిర్రు. ప్రశ్నిస్తున్న మీద వాళ్ళ మీద కేసులు పెట్టడం, ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు చేయడం, ఇదెక్కడి ప్రజాస్వామ్యం? చాతగాక చేవలేక సావు కార్యక్రమాలు ఎత్తుకున్న revanthreddy నేను సూటిగా అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ప్రశ్నించే ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. కానీ రౌడీలను, గూండాలను మెయింటైన్ చేయడం కోసం పైసలు ఇస్తూ ఓపెన్గా కార్యకర్తలకు లక్షలు ఇస్తా అని చెప్పి నాలాంటి వాళ్ళ మీద దాడులు చేయమని పురిగొల్పే నీచమైన సంస్కృతి నుంచి బయటకు రా revanthreddy. నువ్వు ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రివి, రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాలి. కానీ నువ్వేం చేస్తున్నావు, నీ మంత్రివర్గం ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా నిన్న బీసీ పేరుతోటి పాలాభిషేకం చేసినప్పుడు పూజల హరికృష్ణ గారు నీ పాలాభిషేకం చేసినప్పుడు market committee chairman Gudur Seenu BC కాదా, ఆయన ఎందుకు రాలే?
గతంలో హరీష్ రావు మీద పోటీ చేసినటువంటి శ్రీనివాస్ గౌడ్ దాదాపు 15,000 ఓట్లు వచ్చినాయి Congress ఆ ఉద్యమ సమయంలో. ఆయన బీసీ కాదా? ఆ పాలాభిషేకంలో ఎందుకు రాలే? ముఖ్యంగా మీసం నాగరాజు, గూడూరు సీను, తాడూరు సీను, వంగరి నాగరాజు, కార్మిక నేత అయినటువంటి దరిపల్లి చంద్రము, వీళ్ళందరూ బీసీలు, Congress జెండా మోసినలు. వీళ్ళు నువ్వు బీసీ మీటింగ్ పెడితే ఎందుకు రాలే? ఫస్ట్ నువ్వు సైక్యత తెచ్చుకో. నువ్వు నాయకునివి, ఇన్ఛార్జిగా ఉన్నావు, అందరినీ కలుపుకొని పోయేటట్టు చూడు. దామోదర్ రాజనరసింహనో, మైనంపల్లి హనుమంతరావు, revanthreddy చెప్తే అక్రమ కేసులు పెట్టుమని పురిగొల్పకు. ఆ కేసులు పెట్టేటోళ్ళు కూడా, ఆ పోయి ఫోటో దిగిన వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసిర్రు, ఆడియో రికార్డులు కూడా ఉన్నాయి. మాకు ఇష్టం లేదు, తప్పని పరిస్థితులు పోవాల్సి వచ్చింది అని చెప్పేసి. ఇట్లా దుర్మార్గంగా, ఇంత ఉన్మాదంగా, ఇంత దారుణంగా అక్రమంగా కేసులు పెట్టే ప్రయత్నం చేయొద్దు. Congress అంటేనే కుట్రలు, కుతంత్రాలు, హత్యా రాజకీయాలు, అక్రమ కేసులనే బ్రాండ్ నుంచి బయటకు రమ్మని చెప్పేసి కోరుతున్నా. అయ్యా దామోదర్ రాజనరసింహ గారు, revanthreddy గారు, ఒక్క TS24 news, ఒక్క TS24 news Telugu, ఒక్క సైన్ టీవీలో కనిపిస్తేనే మీకు ఆల్రెడీ చెమటలు పడుతున్నాయి, మీకు భయం అవుతుంది. మళ్ళీ నన్ను నా మీడియా హౌస్ నుంచి బయటకు రప్పించి ఇన్ని ఛానళ్ళ ముందు రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టుకునే పరిస్థితి తెచ్చుకోకుర్రి. నేను కనుక రెగ్యులర్గా మీలాగే దిగజారి ప్రెస్ మీట్లు పెడితే, మీలాగే మాట్లాడితే Congress పార్టీ వాళ్ళు రోడ్డు మీద కూడా తిరగరన్న సంగతి గుర్తుపెట్టుకోండి.